ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున వినిపిస్తున్న మాట అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గతం గతంలో చేసిన తప్పులు ఇవన్నీ సరిచేసుకోవడంలోనే ప్రభుత్వానికి పని అయిపోతుంది అది ఇది అని చాలా పెద్ద ఎత్తున చెప్తున్నారు. కానీ ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నాడా అన్న అనుమానాలు అయితే కూడా చాలా బలంగా కనిపిస్తాయి. అంటే ఏ ఇష్యూ జరిగినా, ఎలాంటి కొత్త ఇష్యూస్ వచ్చినప్పటికి కూడా, ఎలాంటి కొత్త ఇష్యూస్ ఏ వస్తే కూడా దీని వెనక జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నాడు అనడం, అదేవిధంగా ఎవరైతే పెట్టుబడిదారులు రాకపోయినారు, పెట్టుబడి పెట్టుబడిదారులు ఎందుకు రావడం లేదు, ఎందుకు కంపెనీలు రావడం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలోకి వస్తారనే భయంతో రావడం లేదని చెప్పడం, అదేవిధంగా కరెంటు బిల్లు ఎందుకు పెరుగుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు వల్లే పెరుగుతున్నాయని చెప్పడం, అదేవిధంగా పన్నులు పన్నులు ఈ శాతాలు ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఇదే అవుతున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రీతిలో ఇవ్వలేకపోతున్నారంటే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంతలా ఇచ్చారు కనుక ఈరోజు మేము ఇవ్వలేకపోతున్నానని చెప్పడం వల్ల ప్రభుత్వం అనేది పదే పదే ఒక ప్రభుత్వం ఇలా సంజాయిషి చెప్పుకోవడం అనేది చరిత్రలో మొదటిసారి అనే విధంగా కూడా విశ్లేషకులు చాలామంది చాలా పెద్ద ఎత్తున చెప్పుకొస్తున్నారు. అంటే డెఫినెట్గా ఏదేమైనా కూడా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం సంబంధించి ఒక ఐడియాలజీ ఉంటుంది, ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే ఏం చేయాలనో వాళ్ళకు పూర్తిగా కూడా ఒక అవగాహన ఉంటుంది, దాని రీతిలో పోతుంటారు. కానీ వాళ్ళ పాలనకు అడ్డు లేకుండా ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీని ఎక్కడా కూడా తావు లేకుండా కూడా వాళ్ళు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకుండా చేసుకుంటూ పోయే రీతిలో మనం చూస్తుంటాం. కానీ ఇక్కడ మనం చూస్తున్నట్టయితే కూడా చాలా డిఫరెంట్గా రాజకీయాలలో పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం చేసినా చేయకపోయినా, జగన్ రెడ్డి గారు కనిపించినా కనిపించకపోయినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని కూటమి చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూటమి ప్రభుత్వం పదే పదే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు పెట్టిన సభల్లో కూడా చెప్తున్న రీతిలో మనం చూస్తుంటే కూడా ప్రతిపక్ష పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా మాత్రం లేదు కానీ కానీ ప్రతిపక్ష పార్టీ చాలా భయంకరంగా బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో అనే రీతిలోనే కూటమి ప్రభుత్వం ప్రతి సభల్లో కూడా చెప్తున్న రీతిలో కూడా మనం చూస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండు అని వైఎస్ఆర్సీపీ కూడా చాలా బలంగా చెప్పుకొస్తున్నారు.